మీ ఆయన ఏరి?
చనిపోయారు మేడం.
చనిపోయారా? ఏమ్మా ఎలాగా? పిల్లలు పిల్లలు ఆ పాప ఒక్కరితే.
గవర్నమెంట్ బడిలో చదివించుకున్నా, ఇప్పుడు దాకా చదివింది. నాకు చదివిస్తేనంతే ఏ అవకాశం కూడా లేదు. ఓ భూమి కానీ పట్టు కానీ ఏమీ లేదు. నన్ను ఎందుకు కూడా ఒప్పుకోవడం లేదు. పోనీ ఎలాంటోడో చేసుకున్నాడు, గెంజిపోతున్నాను, తాడిపోయాడు.
నిలబెట్టాలి.
అలాగే బాధపడుతుంది. అలాగే ఆ పిల్లల్ని చదివించుకుని ఏ అవకాశం కూడా లేదు మేడం.
కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ అమ్మాయి కాలేజ్ గోయింగ్ కాబట్టి నేను అమ్మాయిని వీడియో రూపంలో చూపించటం లేదు.
నేను టెన్త్ చదివే టైంలోనే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. మా అమ్మేమో ఇలా ఇంట్లో ఉండేవారు. ఒక చదవడానికి కూడా మా అమ్మ ఇంట్లో తినడానికి లేకపోతే కొన్నిసార్లు పనికి పంపించిన రోజులు కూడా ఉన్నాయి.
నమస్తే తల్లి, మీ పేరేంటి?
నమస్కారం. అప్రాసమ్మ.
అప్పల నరసమ్మ గారు. ఓకే, మీ ఇల్లు సొంత ఇల్లేనా ఇది?
కాదు మేడం, మూడు వేలు వద్దు.
కాదా? మూడు వేలు అద్దె.
వెనక మేమున్నాం.
మీ ఆయన ఏరి?
మా ఆయన చనిపోయారు మేడం.
చనిపోయారా? ఏమ్మా ఎలాగా?
అతను చచ్చిపోయి పది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు అయిపోతుంది.
ఎలా చనిపోయారు?
ఎలా చచ్చిపోయి ఎంత కూలి పనికి వెళ్ళారు. అతనికి కొద్దిగా ఒంట్లో బాగాలేదు, అదేదో కాళ్ళ జారిపోయి పడిపోయి చచ్చిపోయారంట.
అయ్యో అవునా.
బండి కేంద్రకి వెళ్ళేవారు. అవి ఇన్సూరెన్స్ అవి ఏమి కూడా ఇవ్వలే.
పిల్లలు పిల్లలు ఎంతమంది? ఒక్కరే? ఆ పాప ఒక్కరితే.
గవర్నమెంట్ బడిలో చదివించుకున్నా, ఇప్పుడు దాకా చదివింది. నాకు చదివిస్తేనంతే హై స్కూల్ సార్లు డబ్బులు అవి వేసి కాలేజీకి జాయిన్ చేశారు పాపని.
ఏటంటుందిరా అమ్మ? ఏం చదువుకున్నావు నాన్న నువ్వు? ఇట్రా ఇటు అక్కడ ఆయన దగ్గర ఉండు, వెనక కనబడకన్నాలే.
పదకొండు మేడం, పది
పదకొండు చదివిందా? అంటే పాలిటెక్నికల్. చెప్పు.
పదకొండు చదువుతుంది.
పదకొండు చదువుతుంది. ఎంత వచ్చిందమ్మా నీకు?
నన్ను చదివిస్తలేను అన్నాను. నన్ను చదివిస్తేదంటే పాప చదువుకునే అవకాశం ఉంది పోగొడతామనేసి హై స్కూల్ సార్లు మేడంలో డబ్బులు ఇచ్చారు, జాయిన్ చేశారు ఏమని.
Seven thousand rank. ఎవరు ఎవరు?
మాకు హై స్కూల్లో ఒక సార్ ఉన్నారు మ్యామ్.
కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ అమ్మాయి కాలేజ్ గోయింగ్ కాబట్టి నేను అమ్మాయిని వీడియో రూపంలో చూపించటం లేదు. సో తను బాగా చదువుకుంటుంది, వాళ్ళ అమ్మ కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. అండ్ అమ్మాయి బాగా చదువుతుంది కాబట్టి వాళ్ళ స్కూల్లో ఒక సార్ ఆ అమ్మాయి చదువు కోసం హెల్ప్ చేస్తున్నారని చెప్తున్నారు. పూర్తి మాటలు. నాన్న, నీ పేరేంటి?
నా పేరు కార్తికేయని మ్యామ్.
కార్తికేయని.
హ్మ్.
ఓకే, మంచి పేరు. చెప్పరా, నీకు టెన్త్లో ర్యాంక్ ఎలా వచ్చింది?
నేను టెన్త్ చదివే టైంలోనే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. మా అమ్మేమో ఇలా ఇంట్లో ఉండేవారు. ఒక చదవడానికి కూడా మా అమ్మ ఇంట్లో తినడానికి లేకపోతే కొన్నిసార్లు పనికి పంపించిన రోజులు కూడా ఉన్నాయి. హ్మ్.
ఓకే.
తర్వాత నేను టెన్త్ ఎగ్జామ్స్ రాశాను. నాకు ఫైవ్ ట్వంటీ నైన్ మార్క్స్ వచ్చాయి ఎస్ఎస్సి సిలబస్‌లో.
ఓకే.
తర్వాత నాకు తెలీదు. కానీ మా సార్‌కి తెలుసు పాలిటెక్నిక్ గురించి. అక్కడ ఎళ్తే ఒక మూడు సంవత్సరాల్లో సెటిల్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో నన్ను పాలిటెక్నిక్‌లో చేర్పించాలని మ నిర్దేశించుకున్నారు. అయితే ఇప్పుడు సారు ఫస్ట్ అమ్మ ఇలా మీ మమ్మీకి బాలేదు కదా! ఇప్పుడు నీకు చదవాలన్నా ఏంటి సేమ్ మీరు అడిగినట్టే ఆ సార్ కూడా అడిగి, ఏంటమ్మా నీ విశేషం? ఇప్పుడు నువ్వు చదవాలనుకుంటున్నావా ఏంటి అని అన్నీ అడిగి, తర్వాత నాకు పాలిటెక్నిక్ ఎగ్జామ్ కోసం అప్లై చేయించారు మ్యామ్. తర్వాత అప్లై చేయించిన తర్వాత నేను పాలిటెక్నిక్ ఎగ్జామ్ రాశాను. దీంతో పాటు ఏపీఆర్జేసీ కూడా రాశాను. చాలా ఎగ్జామ్స్ రాశాను. అన్నిట్లో సీట్ వచ్చాయి కానీ పాలిటెక్నిక్‌లో అయితే బేగా సెటిల్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో నేను పాలిటెక్నిక్ ఎంచుకున్నాను మ్యామ్.
ఓకే, మీ సార్ గైడెన్స్ ప్రకారం నువ్వు పాలిటెక్నికల్.
హ్మ్.
ఓకే.
సార్ గైడెన్సీ చేస్తుంటే నేను ముందుకెళ్ళాను మ్యామ్ అలాగా.
ఓకే ఓకే. ఇప్పుడు ఏ ఇయర్ అమ్మా?
నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను ma'am, triple E.
First year. A college?
Government polytechnic of Visakhapatnam.
వైజాగ్లో చదువుతున్నావా?
హ్మ్. వైజాగ్‌లో.
రోజు అప్ అండ్ డౌనా?
హ్మ్. ట్రాన్స్‌పోర్టేషన్స్ కూడా సారే పెట్టుకుంటున్నారు.
ఎంత అవుతుంది?
ఆహ్, త్రీ మంత్స్‌కి నైన్ ఫిఫ్టీ అవుతుంది మ్యామ్.
ఓకే.
హ్మ్.
ఎందుకు అప్ అండ్ డౌన్ అక్కడే ఉండి చదువుకుంటావు కదా?
అక్కడే ఉండి చదువుకోవడానికి ఉంది కానీ మ్యామ్, బట్ చాలా ఎక్స్‌పెన్సివ్ అన్నమాట.
ఎంత అవుతుందిరా
ఒక ఫైవ్ థౌసండ్ అవుతుంది మ్యామ్ నెలకి.
నెలకి? ఓకే.
అమ్మ అమ్మకొచ్చే పెన్షనే ఆరు వేలు. మేము మాకు ఆ స్తోమత లేదని మేము వెళ్ళడం మానేసాం మ్యామ్.
సో ఒకవేళ అక్కడే ఉండే అవకాశం ఉంటే ఉంటారు మీరు, అమ్మ ఇక్కడ ఉండగలుగుతారు.
ఉంటాను మ్యామ్. అమ్మని ఇంకా ఎవరో ఒకళ్ళు అంటే చాలామంది ఉన్నారు మ్యామ్. కానీ డబ్బులు ఇచ్చి ఉంచాలి. అమ్మ పెన్షన్ డబ్బులు ఇస్తే వాళ్ళకి చూసేవాళ్ళు ఉండొచ్చేమో.
ఓకే
ఊ చూసే అవకాశం ఉండొచ్చేమో తెలీదు మ్యామ్, చూస్తారో లేదని.
okay. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయినాయా?
ఆ! ఇప్పుడు సెమ్ రాసే వచ్చాను మ్యామ్ నేను.
ఇంకెన్ని ఉన్నాయిరా?
ఇంకా రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి మ్యామ్. కోర్ సబ్జెక్ట్ ఒకటి, ఇంగ్లీష్ ఒకటి ఉన్నాయి.
ఇంకా రెండు ఎగ్జామ్. సరే, ఇంకా త్రీ ఇయర్స్ కోర్సా? త్రీ ఇయర్సా ఫోర్ ఇయర్సా?
హ్మ్. Three years ma'am.
Okay. మీ అమ్మగారికి పెన్షన్ ఎంత వస్తుందమ్మా?
సిక్స్ థౌసండ్ వస్తుంది మ్యామ్.
సిక్స్ థౌజండ్ వస్తుంది. రెంట్ మూడు వేలు, ఇంకొక మూడు వేలతో మీ జీవనం కొనసాగుతుంది.
హ్మ్.
నాకు ఏ అవకాశం ఏ అవకాశం కూడా లేదు.
అలాగా.
ఓ భూమి కానీ పట్ట కానీ ఏమీ లేదు. నన్ను ఎందుకు కూడా ఒప్పుకోవడం లేదు.
పోనీలేమ్మా, బంగారం లాంటి కూతుర్ని కన్నావు, ఆ పిల్ల బాగా చదివింది అనుకో, నీ పేరు నిలబెట్టాలి.
పోనీ పోనీ అలాంటి చేసుకున్నట్టు గెంజిపోతున్నాను, తాడిపోయాను. అలాగే బాధపడితే అలాగే ఆ పిల్లల్ని చదివించుకొని ఏ ఒక్క కొసకోలేదు మేడం.
బట్టలు, కొత్త బట్టలు అవన్నీ మా అమ్మ కొంటారా?
అలాగే బాధపడుతున్నా.
ఎన్ని రోజులైంది అమ్మ కొని?
దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అవుతుంది మ్యామ్.
రెండు సంవత్సరాలు. నీకు ఎన్ని జతల బట్టలు ఉన్నాయి?
నాకు నైన్ నేను టెన్త్ తెలుగు మీడియంకి ఫస్ట్ వచ్చినప్పుడు మా సార్స్ వాళ్ళు ఇచ్చే గైడెన్స్ తీసుకోవడం వల్ల వాళ్ళకి నా మీద ఒక మంచి ఇంప్రెషన్ ఉంది. సో ఆ ఇంప్రెషన్తో వాళ్ళు ఒక ఫైవ్ జతలు నాకు ఇచ్చారు రెడీమేడ్ కుట్టించేసి.
టెన్త్లో.
నేను రెండు సంవత్సరాల్లో కొనుక్కునేవి మూడు జతలు.
సరేరా, నీ గురించి నేను ఆలోచిస్తాను, ఓకేనా?
హ్మ్. హ్మ్.
అండ్ మీ సార్ నెంబర్ కూడా నాకు ఇవ్వు.
హ్మ్.
తర్వాత మీ అమ్మ పొజిషన్ కూడా చూసి, తర్వాత నువ్వు కొంచెం మెరిట్ స్టూడెంట్వే కాబట్టి నేను నేను ప్రోత్సహించడానికి ట్రై చేస్తాను. ఇక్కడి నుంచి అక్కడ ఉండడానికైతే నీకు ఇష్టమే చదువు కొరకు.
ఇష్టమే కానీ మ్యామ్ ఇక్కడ మామ్‌ని చూసుకునేదానికే కొంచెం కష్టమవుతుంది.
నువ్వు పొద్దున్న వెళ్ళిపోతావు కాలేజ్కి, మరి మరి నైట్ అంత మధ్యలో అంతా ఎవరు చూసుకుంటారు?
హ్మ్.
ఆవిడే చూసుకోవాలి కదా.
అంటే నుంచొని చేసే పనులు చేయలేరు కదా మ్యామ్, అందుకని.
ఓకే.
బట్టలు ఆరేయడం ఇలాంటివి.
సో ఏమనుకుంటున్నావు మరి అయితే?
అయితే ఎవరో ఒకరు చుట్టాలుంటే కొంచెం దూరపు చుట్టాలున్నారు.
ఉన్నారా?
వాళ్ళని ఏదో రకంగా రిక్వెస్ట్ చేసి కావాలంటే మా అమ్మ పెన్షన్ డబ్బులు మీకే ఇచ్చేస్తాను. నాకిలాగా
ఇచ్చేస్తాను కదా, ఇచ్చేయాలి మరి, వాళ్ళే చూసుకుంటారు కాబట్టి వాళ్ళకే ఇచ్చేయాలి.
హ్మ్. ఇచ్చేస్తాను. కనీసం నా కోసమైనా ఒప్పుకోండి. ఇప్పుడు కాకపోయినా నాకు ఏదో ఒక రోజు నేను నిలబడిన తర్వాత మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తానని చెప్తాను.
ఓకే
వాళ్ళని ఒప్పించడానికి ట్రై చేస్తాను మ్యామ్ మాక్సిమం.
ఓకే సరే, నీ ప్రయత్నం చేయి.
హ్మ్.
నువ్వు కొంచెం స్ట్రాంగ్ అమ్మాయివే, స్ట్రాంగ్ గర్ల్వే, నీలో ఆ కాన్ఫిడెంట్ కనబడుతుంది.
హ్మ్.
<laughs> నువ్వు ఒప్పించగలవు ఎవరినైనా.
హ్మ్.
సరే, నొప్పించకన్నా ఒప్పించుకో, ఎలా ఎలా చేసుకుంటావు అనేది చేసుకొని నువ్వు బాగా చదువుకున్న తర్వాత మీ అమ్మ ఎంత కష్టపడి తన ఆ పొజిషన్లో ఉండి నిన్ను కని, మీ అమ్మ నాన్నగారు చనిపోయినా కూడా నిన్ను కనిపెట్టుకొని నీకోసమే బ్రతుకుతుంది మీ అమ్మ.
Okay ma'am. అవును.
సో అది మర్చిపోకూడదు మనం ఏ పొజిషన్లో ఉన్నా. సో ఆ విధంగా నువ్వు చదువుని చూసుకుంటూ మీ అమ్మని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ లీడ్ చేయి. సరే, ఫస్ట్ అయితే నీకు తినడానికి నేను రేషన్ అది ఇస్తాను, తీసుకోండి, సరేనా?
ఓకే. హ్మ్.
అప్పలనరసమ్మ, నీ కూతుర్ని తీసుకెళ్ళిపోతున్నాను నేను.
తీసుకెళ్ళిపోండి మళ్ళీ ఎవరైనా పోషించడమే కదా, తీసుకెళ్ళిపోండి.
ఓహో, మరి నువ్వు నువ్వెలా ఉంటావు? నువ్వెలా ఉంటావు ఒక్కరితివి?
నేనా నేను ఎక్కడ పోతాను, నేను ఎక్కడ పోను, ఇక్కడే మీరు ఇక్కడ ఒగ్గెత్తి ఇక్కడే ఉంటాను. నాకేటి కావాలి, ఎంత గింజ కావాలా, ఓ నైటీ కొట్టాడేసినా చాలు, ఇంక నాకేం కావాలి మేడం.
అంతేనా?
ఆ అమ్మకి వచ్చే పథకం నా జీవితం. ఇంక బతికిన ఒకటే, చచ్చిపోయిన ఒకటే, అంత బాధగా ఉంటుంది. అస్సలు లేక నేను మేడం మంచి చుట్టుకొని పసుపు దీనికి అలాగా పీట వేసుకొని పీట అమ్మ దగ్గర పోతాను.
ఆ పీట అమ్మని పోతాను బాత్రూమ్కి, పీట మీద అస్సలు లేక నేను ఆ అమ్మే వద్దయ్య పొద్దున వంట చేసి పెడుతుంది.
సర్లే బాధపడకులే, నీ కూతురు చదువు సంగతి చూద్దాంలే.
అమ్మ
బియ్యం నీకేరా. సరే దా, నా చేతులతో బిస్కెట్లు ఇస్తున్నాను. ఇక్కడి నుంచి నీకు తిండికి నా చేతులతో ఏమిస్తానో అటు వాటి ఏటికి కూడా నీకు లోటు ఉండకూడదు. అవి కిరాణా సామాన్లు నరసమ్మ, అందులో తినడానికి పెట్టాను నేను. బియ్యం అందులో పప్పులు ఉప్పులు అన్నీ ఉన్నాయి, సరేనా? తీసుకో. రెండు మూడు నాలుగు మీ అమ్మకి నైటీ. ఓకే అమ్మా, నీకు చీర తెచ్చాను, అలాగే నీకు నైటీ కూడా తెచ్చాను. రెండిట్లో రెండు ఏదో ఒకటి. నైటీ అమ్మ వాడుకుంటుందేమో, చీర నువ్వేనా ఉంచేసుకో, సరేనా? ఓకే, చీర జాకెట్టు. ఫస్ట్ జీతం వచ్చాక మీ అమ్మాయికి నీకొక చీర నాకు ఒక చీర కొంటుందిలే. కొంటావా? నా పేరేంటి?
మీ పేరు శ్రీదేవి.
ఓకే, ఇవి ఉంచుకో, నీవు ఉంచుకో. ఐదు వేలు ఖర్చులకు ఉంచుకో, ఏమైనా కావాలంటే కొనుక్కో. రేషన్ అదైతే ఉంది, అన్నీ ఉంటాయమ్మా, రేషను అన్నీ ఉంటాయి. పప్పు ఉప్పులు ఆయిల్ పచ్చళ్ళు అన్నీ ఉంటాయి. కడుపు నిండా ఇవాళ భోజనం చేయండి. ఏమైనా కొనుక్కొని తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోండి, డబ్బులు కూడా ఇస్తున్నాను, సరేనా?
సరే
సరే, హ్యాపీనా?
Happy ma'am.
ఎందుకు?
మీరు వచ్చారు, అంతకంటే విలువైన మీ సమయాన్ని కేటాయించి ఇంత టైం చేసి మళ్ళీ ఇంత ఖర్చు పెట్టి తెచ్చినందుకు హ్యాపీ కాకపోతే ఇంకేంటి మ్యామ్.
ఓకే, మేము ఉన్న నేను ఉన్నదే సమయం కేటాయించడానికి. మీలాంటి వాళ్ళని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి మిమ్మల్ని హ్యాపీగా ఉంచడం కోసమే నా టైం కేటాయించాలి.
కానీ అందరూ మీలా సిన్సియర్గా చేయరు కదా మ్యామ్.
నెక్స్ట్ నువ్వు ఉంటావులే, నా జనరేషన్ తర్వాత నెక్స్ట్ నీ జనరేషన్ నువ్వు నాలాగే చేయి.
తప్పకుండా మ్యామ్, నేను ప్రయత్నిస్తాను.
అంటే ఉద్యోగం చేస్తూ ఖాళీ సమయం ఏమైనా కేటాయిస్తే వారంలో ఒకరోజు ఖచ్చితంగా మనిషికి ఎప్పుడు కూడా బిజీ ఏమి ఉండరు. వారంలో అనుకుంటే ఒకటి రెండు రోజులు ఖాళీ చేసుకోవచ్చు. నిజంగా ఏదైనా సేవ చేయాలనుకుంటే వారానికి ఒకరోజు సేవ చేసినా కూడా మనిషికి సాటిస్ఫాక్షన్ ఆ ఒక్క రోజులోనే వస్తుంది. వారం అంతా ఒక ఎత్తు, ఒక్కరోజు ఒక ఎత్తు. సో నువ్వు జీతం వచ్చాక తప్పకుండా కొన్ని వారానికో పది రోజులకో ఒకరోజు కేటాయించు, సరేనా? సరే తల్లి, మీరు కడుపు నిండా అన్నం తినండి. మీ అమ్మాయి సంగతి ఇంత నా వరకు వచ్చింది కాబట్టి ఏదో ఒక గట్టు ఎక్కించే ప్రయత్నం చేస్తాను, సరేనా? మీకు కొంచెం దిగులు తగ్గించే ప్రయత్నం చేస్తాను నేను.
సరే మేడం.
సరే వెళ్ళరానా? ఏరా బాయ్నా.